నిజ జీవితంలో కొన్ని అద్భుతమైన క్షణాలను, మరుపురాని జ్ఞాపకాలను చెక్కు చెదరకుండా ఎన్నాళ్ళైనా గుర్తుగా నిలిపేది ఫోటో. ఎప్పుడో జరిగిన క్షణాలను గుర్తు చేస్తూ అక్కడ జరిగిన అద్భుతమైన సందర్భాలను మన కళ్ళ ముందు జరిగినట్టు కనిపించేలా చేసేది ఫోటో. అలాంటి ఫోటోలను ఫ్రేములుగా తయారు చేసుకొని మన ఇంట్లో గోడలపై పెట్టుకొని మన ఇంటి గోడలని అందంగా మార్చడమే కాకుండా మన మధుర జ్ఞాపకాలను ఎప్పుడూ మనతో గుర్తుండేలా చేసుకుంటారు. ఇక ఈ రోజుల్లో అయితే ఫోటో దిగడం, ఆ ఫోటోలను ఫ్రేమ్స్లా చేయించి తమ ఇంటి గోడలపై పెట్టుకోవడం వంటివి ట్రెండింగ్గా మారడంతో ఆ వ్యాపారానికి కూడా మంచి డిమాండ్ పెరిగింది. దీంతో పెద్దపల్లి జిల్లా గోదావరిఖనికి చెందిన ఓ యువకుడు ఫ్రేమ్స్ తయారీ కుటీర కేంద్రాన్ని ప్రారంభించి మంచి లాభాలు గడిస్తున్నాడు.
నేను ఫీల్డ్లోకి వచ్చి 10 సంవత్సరాలు అవుతుంది. ఇంతకుముందు ఒక్కొక్కడ పని చేసిన, నేను అక్కడ వెళ్తలేదని చెప్పి నేను ఓన్గా పెట్టుకున్నా. ఓన్గా పెట్టుకున్నాక ఈ ఫోటో ఫ్రేమ్స్ ఇలా ఫ్రేమ్స్ ఏ సైజ్ ఫ్రేమ్స్ తయారు చేసుకుందామని frame మిషన్ ఇవన్నీ తెచ్చుకొని ఫ్రేమ్స్ తయారు చేస్తున్నా.
మన దగ్గర ఏ సైజు frame తయారైతే?
మన దగ్గర ఏ సైజ్ అయినా రెడీ అవుతుంది అన్న. 8x12 నుండి 20 40, 20 50, 64 30 ఏ సైజ్ అయినా రెడీ అవుతుంది. 8x12 అంటే మన జిరాక్స్ సైజ్ ఉంటుంది అన్న, అదే 350 రూపాయలు. దానికన్నా పెద్దగా కావాలంటే 500 రూపాయలు, దానికన్నా ఇంకా పెద్దగా కావాలంటే 800 రూపీస్. ఇక దాని సైజుని బట్టి రేటు 350 నుండి 10,000 దాకా చేయబడుతుంది.
ఫ్రేమ్స్ తయారీకి సంబంధించిన పరికరాలు frames wood, back plywood, glass విడిగా కొనుగోలు చేసి వచ్చిన సైజ్ ఆర్డర్ ప్రకారం కొలతలతో కట్ చేసుకొని ప్రింట్ అయి వచ్చిన ఫోటోని ఆ ఫ్రేమ్లో బిగించుకొని వెనకాల లాక్స్ పెట్టి ఫ్రేమ్ని తయారు చేసి ఇస్తారు. రెడీ.
నా అడ్రస్ గోదావరిఖని లక్ష్మీనగర్, లక్ష్మీనగర్లో సూర్య హాస్పిటల్ ఎదురుగా సంధిల మాతల కింద.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ తీపి జ్ఞాపకాలను ఫోటో ఫ్రేములుగా మార్చుకొని మీ ఇంటి గోడలపై అందంగా తీర్చిదిద్దుకునేందుకు ఫ్రేమ్స్ తయారు చేయించుకోవాలి అనుకుంటే గోదావరి ఖనిలోని సూర్య హాస్పిటల్ ఎదురుగా మాతా ల్యాబ్ కింద రవి frame షాప్లో ఆర్డర్ చేయండి. వీరికి ఫోన్ ద్వారా ఆర్డర్ చేసినా ఇంటికే డెలివరీ చేస్తారు.